భూముల రేట్లు ఎక్కువయ్యేసరికి కబ్జాలు ఎక్కువవుతున్నాయి, గొడవలు ఎక్కువవుతున్నాయి, దానికి తోడు కోర్టులో కేసులు ఎక్కువవుతున్నాయి. దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటున్నారు ఈ లాయర్లు. కొంతమంది లాయర్లు బాగా ఉన్నారండి, మంచి లాయర్లు ఉన్నారు సర్వీస్ ఓరియంటెడ్గా. కానీ కొంతమంది వెరీ మనీ మైండెడ్ ఉన్నారు. కొంతమంది అయితే తీసుకుంటారు కేసు, అయిపోయింది మేము చేసేస్తాం ఏముంది, ఎంతలో అయిపోయింది అంటారు, మనల్ని భయపెట్టేస్తారు, అట్లా ఇట్లా అని మాట్లాడతారు. ఇంక ఇచ్చేయండి ఒక పైసలు అని అంటారు. ఒక్కొక్కరు 50,000 60,000 ఇస్తే అవి తీసేసుకుంటారు. అదంతా మేము చదువుతారు, మేము చదువుతాం అంతా అంటారు. చదివేసి మా వల్ల కాదు వేరే వాళ్ళ దగ్గరికి పోండి మీరు, ఇది ఇట్లుంది అట్లుంది రాదు అది ఇది అని మాట్లాడేస్తారు. మరి ఇచ్చిన డబ్బులు ఏమన్నా ఇచ్చాం కదా, మరి మీరేం చేయలే కదా, పైసలు ఇవ్వండి అంటే అవి ఇయ్యరు. ఆఫీసుల్లోకి ఎంటర్ కాగానే బాబాసాహెబ్ అంబేద్కర్ పిక్చర్ ఉంటుంది, మహాత్మా గాంధీ పిక్చర్ ఉంటుంది, రాముడు గారి పిక్చర్ ఉంటుంది. మనం చూస్తే అబ్బా ఎంత జెన్యూన్ పర్సన్ అనుకుంటా. కానీ వాళ్ళు చేసేది ఈ పని, డబ్బులు తీసుకుంటారు, ఇవ్వరు వాపసు. ఏదో కథ చెప్తారు, డబ్బులు తీసుకుంటారు, కేసు వెయ్యరు. కేసు అనేది కోర్టులో పడదు, డబ్బులు తీసుకుంటారు. మరి కేసు వేయలేదు కదా, మా డబ్బులు మాకు రిటర్న్ ఇవ్వండి అంటే ఇయ్యరు. ఇది మనీ మైండ్ లాయర్ల వ్యవహారం.